మా పాపకి భోగిపళ్ళు ఏ విధంగా పోసాము ఏంటి అన్నదంతా డీటెయిల్స్ అయితే వీడియోలో చెప్తానండి. ఫస్ట్ వచ్చేసి మార్నింగ్ లేవగానే పిల్లలకి నువ్వుల నూనెతో ఒళ్ళంతా పెట్టి మసాజ్ చేసి స్నానం అయితే చేపియాలి. ఆ స్నానం చేసే నీళ్ళల్లో కూడా రేగుపళ్ళు వేసి పైనుంచి పోసి తలంటు స్నానం చేపియాలి. నెక్స్ట్ ఆ రోజు సాయంత్రం వచ్చేసి రేగిపళ్ళు, చిల్లర కాసులు, ఇంకా చెరుకర్ర చిన్న చిన్న ముక్కలుగా చేసి అవన్నీ కూడా ఒక పువ్వులతో కలిపి ఒక ప్లేట్లో అయితే పెట్టుకోవాలి. అండ్ ఇంకొక ప్లేట్లోకి వచ్చేసి అక్షంతలు పెట్టుకోవాలి. ఇవన్నీ కూడా పెద్దవాళ్ళ చేత అయితే పిల్లల్ని నెత్తి మీద నుంచి దృష్టి తీసి కిందకైతే పోయిపించాలండి. ఫస్ట్ వచ్చేసి కొంతమంది దీపం అయితే పెట్టుకుంటారు. దీపం పెట్టిన తర్వాత దీపం పక్కకు పెట్టి తర్వాత అయితే ఫస్ట్ పెద్దవాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ చేత ఇలా అయితే పోయిపిస్తారండి. ఫస్ట్ తల్లి తండ్రి వచ్చేసి పిల్లకి కుంకుమ బొట్టు అయితే పెట్టి తర్వాత నుంచి పెద్దవాళ్ళ నుంచి చిన్నవాళ్ళ దాకా అందరూ కూడా ఈ విధంగా తల మీద నుంచి భోగిపళ్ళు అనేవి పోస్తారండి. సో మేమైతే ఇలా చేసుకున్నాము. ఒక్కొక్క చోట ఒక్కొక్కలా అయితే చేసుకుంటారు కదా, మేము ఏ విధంగా చేసుకున్నాము అనేది అయితే వీడియోలో చెప్తున్నానండి. నెక్స్ట్ వచ్చేసి చిన్న చిన్న పిల్లలు అయితే వస్తారు కదా, సో వాళ్ళకి ఏమైనా ఉపయోగపడే థింగ్స్ ఏమైనా వాళ్ళకి ఇచ్చి పంపడం లాంటివి చేసుకోవచ్చు. ఇంకొంతమంది పిల్లలు ఏంటంటే ఇలా పోసేటప్పుడు ఏరుకుంటారండి, కానీ అలా ఏరుకోకూడదంట. నాకు ఈ మధ్య తెలిసింది, అవి కీడు అంటండి, దిష్టి తీసినవి కదా. సో పిల్లలు ఏరుకున్న దాన్ని అయితే తిననివ్వకూడదండి, ఏదైనా చెట్టులో అయితే వేసేయాలంట. సో నాకు ఈ మధ్యన తెలిసింది అది. అండ్ ఇంకా పెద్దవాళ్ళు వస్తారు కదా, వాళ్ళకి తాంబూలం అయితే ఇచ్చుకోవచ్చు అండి. రేకుల గుడ్డ తాంబూలం అయితే ఇచ్చుకుంటాము అంతే. సో మాకైతే చాలా చాలా బాగా చేస్తారు. ఇంకా Aadhya first, second, third అన్నీ ఏ విధంగా చేసామో అన్ని వీడియోస్ అయితే ఉన్నాయండి, చూసేయండి. ఇక్కడ వచ్చి చేసేది ఇది సెకండ్ ఇయర్ అండి. సో ఇప్పటికైతే 3 అయితే కంప్లీట్ అయ్యాయి. లాస్ట్ వచ్చేసి ఇలా ఫైనల్గా హారతి.